Hello friends, welcome back to my channel. Hair ఫాల్కి సంబంధించి చాలా చిట్కాలు ఉంటాయి మనందరి దగ్గర. అన్నీ కాకపోయినా నాకు తెలిసిన ఒక రెండు రెమెడీస్ ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. ఇది మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. దయచేసి లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మీరు ఏమైనా సలహాలు ఇవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాము. ఇక్కడ నేను ఆల్రెడీ స్ట్రెయిన్ చేస్తున్నాను చూడండి. ఇదేంటంటే గోరింటాకుని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. అయితే మనం ఎంత ఫైన్గా పేస్ట్ చేసినప్పటికీ ఆకు కాబట్టి ఎంతో కొంత ముక్క ముక్కలుగా ఉండిపోతుంది. సో ఇది హెయిర్కి అప్లై చేసేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, అంటే హెయిర్కి కరెక్ట్గా పట్టుకోదు. రెండోది మనకి ఆరుతున్న కొలిది కూడా ఈ ఆకు అనేది రాలిపోయి చిరాగ్గా ఉంటుంది, మెడంతా అయిపోతుంది, అలాగే ఇల్లంతా అయిపోతుంది. కాబట్టి దీన్ని ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకుంటే ఈ లిక్విడ్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఒక ఇనప కళాయి తీసుకోవాలి, చిన్నది మూకుడు అంటాం కదా. అయితే ఇది ఐరన్దే తీసుకుంటే బెటర్ అండి, లేదన్నప్పుడు ఇంకా ఏదైనా బౌల్లో మిక్స్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉంటే మాత్రం ఐరన్ కడాయి తీసుకోండి. అందులో ముందుగా నేను ఏంటంటే కలోంజీ సీడ్స్, అలాగే ఇండిగో పౌడరు, అలాగే భృంగరాజ్ పౌడరు ఇవన్నీ కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా నేను ఆన్లైన్లో తెప్పించాను. మీకు న్యాచురల్గా దొరికితే చాలా మంచిది. భృంగరాజ్ పౌడర్ని నీలగిరి ఆకన ఏదో అంటారండి, నీలి ఆకన, భృంగరాజ్ కాదు సారీ, ఇండిగో పౌడర్ని. భృంగరాజ్ని తెలుగులో ఏదో అంటారండి, నాకు సరిగా గుర్తు రావట్లేదు. సో ఇవన్నీ మనకి బయట కనుక దొరికితే మంచిదే, లేదు మనకి దొరకవు అనుకుంటే ఈ విధంగా ఆన్లైన్లో పౌడర్స్ తెప్పించుకోవటమే బెటరు. సో వాటన్నింటినీ కూడా ఒక ఇనుప మూకుడులో వేసుకొని అందులో నీళ్లకు బదులుగా ఈ మన గోరింటాకు వాటర్ ఏదైతే ఉందో అది వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మనం ఏదైనా హెయిర్ ప్యాక్ మిక్స్ చేసేటప్పుడు చేతికి గ్లౌజ్ వేసుకొని చేయటం బెటర్. ఒకవేళ గ్లౌజ్ లేకపోతే ఏదైనా స్పూన్తోనైనా కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా లంప్స్ లేకుండా మొత్తంగా కలుపుకోవాలి. భృంగరాజ్ని గుంటగలగరాకు అంటారండి తెలుగులో, మీకు చాలామందికి తెలిసే ఉండొచ్చు. సో పల్లెటూరుల వైపు ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది. మనకి న్యాచురల్గా దొరికితే ఏది వదలకూడదండి, ఎందుకంటే ఇలా పౌడర్స్ రూపంలో తెచ్చేది ఎంతవరకు పనిచేస్తుందో మనకు తెలియదు, కానీ న్యాచురల్గా దొరికేదైతే మాత్రం ఖచ్చితంగా వర్క్ అవుతుంది.
సో ఇప్పుడు ఈ పౌడర్స్ అన్నీ వేసేసుకొని మన ఈ హెన్నా వాటర్ ఏదైతే ఉందో మన గోరింటాకు రసం, అందులో ఇదంతా మిక్స్ చేసేసుకొని ఓవర్ నైట్ వదిలేయాలండి. అందుకే నేను ఇనప మూకుడులో పెట్టమని చెప్తున్నాను. ఈ విధంగా వదిలేయడం వల్ల నెక్స్ట్ డేకి నల్లగా అవుతుంది. సో అప్పుడు అది హ్యాపీగా హెయిర్కి అప్లై చేసుకొని 2 to 3 hours ఉంచుకొని హెడ్ బాత్ చేసేసుకోండి. కానీ ఎటువంటి షాంపూస్ వాడకండి. ఇక రెండో వే ఏంటంటే మన న్యాచురల్ వే గోరింటాకు అండి. గోరింటాకుని చక్కగా మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా హెయిర్కి అప్లై చేసేసుకొని ఇది కూడా అంతే ఆరినంత వరకు ఉంచుకొని హెడ్ బాత్ చేసేయటమే. కాకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మనం పేస్ట్ అప్లై చేసాం కాబట్టి అంత తొందరగా వదలదు. కానీ నాకు ఈ పద్ధతే బాగా నచ్చుతుంది. హెయిర్కున్న చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయండి. ముఖ్యంగా గ్రే హెయిర్ ఉన్న వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఎటువంటి కలర్స్ వేసుకొని ఆ కెమికల్స్తో ఇబ్బంది పడకుండా ఈ విధంగా న్యాచురల్ వేలో ప్రయత్నించడం బెటర్ అని నేను అనుకుంటున్నాను. చైర్ చూసారా, చేయి కూడా మంచి కలర్ వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.